Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు వంకాయతోటి పచ్చడి చేసి చూపించబోతున్నాను. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. పది నిమిషాలు అంటే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత రుచికి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ఎనిమిది ఎండుమిరపకాయలని వించేసుకొని తుంచేసుకొని వేసుకుంటున్నాను. ఇవి బాగా వేగిపోయిన తర్వాత వీటిల్ని తీసేసి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాతే మనం మిక్సీ పట్టుకుంటాము. ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నేను ఒక నాలుగు వంకాయలు తీసుకున్నాను అంతేను. మీకు కావాలంటే క్వాంటిటీ పెంచుకోవచ్చు. ఒక నాలుగు వంకాయలని మంచిగా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఉప్పు పసుపు వేసేసి ఒకసారి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఉప్పు పసుపు మొత్తం కలిసేలాగా ఆయిల్కి పట్టేలాగా వంకాయలు మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు వంకాయలు మంచిగా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. వంకాయలు మనకి ఇలాగా సాఫ్ట్ అయిపోవాలి. లేత వంకాయలు అయితే ఎక్కువ టైం ఏం పట్టదు, ఇంకా త్వరగానే ఉడికిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి ఎండుమిర్చి, ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. వీటిల్ని మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇదే మిక్సీ జార్లోకి ఉడికించిన వంకాయలు, అలాగే వంకాయలు ఉడకబెట్టేటప్పుడు మనము ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును కూడా వాటర్లో నానబెట్టేసుకొని ఆ వాటర్తో పాటు చింతపండుని వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా బరక బరకగా మిక్సీ పట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఒక మీడియం సైజు ఆనియన్ని కొంచెం రఫ్గా కట్ చేసేసుకొని ఒక టెన్ సెకండ్స్ పాటు అలా మిక్సీ తిప్పేసి వదిలేసేయాలి. అప్పుడు మనకి ఈ రోటిలో దంచినట్టు మనకి కచ్చా పచ్చాగా వస్తుంది. చూడండి, కరెక్ట్గా మనకి అలానే ఉంటుంది రోట్లో దంచినట్టు. ఒకసారి చట్నీలో మొత్తం మిక్స్ చేసేసుకోవచ్చు. వంకాయలతో పాటు వేస్తే కొంచెం మెత్తగా వచ్చేస్తుంది, అందుకని టేస్ట్ బాగుండదు. అందుకని ఇలాగ సపరేట్గా మిక్సీ పట్టుకోవాలి. పోపు వేసుకుందాము. ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగు వేసేసుకొని కొంచెం దోరగా వేగిన తర్వాత ఈ పోపుని తీసి చట్నీ పైన వేసేసుకున్నామంటే మనకి వంకాయ పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా త్వరగా అయిపోతుంది పచ్చడి చేసుకోవడం. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.